Convey చెయ్యడం without the dialogue, only expression, అది కన్వే ఇంతమందికి అవుతుంది అంటే అది డెఫినెట్గా మీరు ఆ ఎక్స్ప్రెషన్ ఎంత బ్యూటిఫుల్ వేలో, ఎంత రైట్ వేలో ఇచ్చారు.
అవును అవును Thank you.
అంటే స్టిల్ స్టక్ there. ఎక్కడ అంటే టై చేసిన తర్వాత పెళ్లి చేసుకుంటావా అన్నప్పుడు ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చారు చూసారా, చేసుకుందాం, you know it's like క్రేజీగా అనిపించింది ఫర్ అస్. లైక్ పూజ చాలా న్యూ అవతార్ అని అనిపించింది.
Thank
So for you, like, what kind of experience మీరు దీని నుంచి తీసుకున్నారు అండ్ ఎలాంటి ఎక్స్పీరియన్స్ వచ్చింది వైల్ డూయింగ్ this film?
నాకు ఇది ఫిల్మ్ తన ప్రాసెస్ నాకు చాలా నచ్చింది. ఇది ఫిల్మ్లో ఎలా నేను ఇది క్యారెక్టర్కి how did we all approach it together, and ఒక చాలా కొలాబరేటివ్ ఎఫర్ట్ ఉంది. కార్తిక్ సార్కి ఒక హీస్ చాలా క్లారిటీ ఉన్నాయి ఎలా తనకి కావాలి.
Right.
At the same time, he lets you do what you want to do, and if he has to say something, he's always fine tuning.
Got it.
So తన ఒక ఫ్రీడమ్ కూడా he gives you, but at the same time he lets you, he guides you in a very beautiful way. And I think what was important was how we approached the character, um, and also um, తన నా లోపల ఒక ఈ క్యారెక్టర్ ఉంది, అది చూడ్డానికి కూడా that's also, it takes a very trained eye to do that. So I'm very happy that I got the opportunity to play a character like this.
Definitely, generally అంటూ ఉంటాం, మోర్ గ్లామరస్ రోల్స్ చేస్తున్నప్పుడు అదే ట్రాక్లో అంతే అదే చూస్తూ ఉంటారు. That impact definitely ఉంటుంది.
Yes,
It's there, always there, I think.
yeah, and అందులో కూడా ఒక బ్యూటీ ఉంది.
అందరి అందరి బ్రెయిన్లో అది ఉంటుంది. But correct correct
You know it's అది రియల్లో చాలా that the beauty that's there in real is is more interesting for me you know.
yeah but yes, this is ఒక అమేజింగ్ వేలో మిమ్మల్ని పోర్ట్రే, అంటే అమేజింగ్ వేలో మిమ్మల్ని ప్రజెంట్ చేస్తున్నారు మా అందరి ముందు అని అర్థం అయిపోయింది. దాన్ని మీరు అంత బాగా నో కన్వే చేస్తున్నారు with your expressions and look, attire, everything.
Thank thank
And now come to the the legend అని చెప్పాలి, the one of the finest actor అని చెప్పాలి, అండ్ Amazing star అని చెప్పాలి, the one.
the one.
So సూర్య గారు, మీ ఎక్స్ప్రెషన్ గురించి మాట్లాడాం కదా, దాని తర్వాత అక్కడ ఆపోజిట్ ఎక్స్ప్రెషన్ గురించి మాట్లాడదాం. సూర్య గారు వెంటనే చేసుకుందాం అనగానే ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చారు చూసారా, it's like admire చేస్తారు అందరూ. ఇంకా అది చూసి నేర్చుకోవచ్చు మా యాక్టింగ్, నాకు తెలిసి కొత్తగా వచ్చేవాళ్ళు ఆ రేంజ్లో.
In what way?
After like ఆయన ఎక్స్ప్రెషన్ చూస్తే ఇంకా మోర్ ఆయన మీద ఇంకా ప్రేమ కలుగుతుంది, ఆయన మీ మీద చూపించే ప్రేమ చూస్తే అక్కడ.
Yeah, <laughs>
అండ్ ఇంకొకటి, సూర్య సార్ ఐస్కి అందరూ అమ్మాయిలు ఫ్యాన్స్. ఆయన ఐస్తోనే చెప్పేస్తారు ఏది చెప్పాలన్నా కూడా.
it's like a superpower, you know.
yeah
<laughs> He is తన ఐస్లో ఎంత థౌజండ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయి that it is sometimes very hard, you know. <laughs> But at the same time, it makes it's easier to perform because uh, every shot లో తన ఒక real, he's very real in front of the camera and he's very honest, and uh, it helps you as an actor to play off that honesty.
right. పైగా ఇన్ని ఇయర్స్గా చేస్తున్నారు ఆయన, సేమ్ అదే గ్రేస్, అదే గ్లో, అదే గ్లామర్. సో
నాకు అది సీక్రెట్ కావాలి ఆఫ్ how.
మీకు మీకు కూడా చెప్పలేదా?
నాకు చెప్పలేదు. నేను I asked him how is he looking, he's better with age in fact, you know.
Okay, exactly,
So amazing.
yeah.
Yeah,
So Jan ఒకసారి ఎప్పుడో నేను సూర్య గారితో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన ఐస్లోకి చూస్తూ మాట్లాడుతూ మాట్లాడుతూ నా క్వశ్చన్ మర్చిపోయాను నేను. హ్యాపెండ్ యాక్చువల్లీ ఇంటర్వ్యూలో I mention that, అది చెప్పాను కూడా నేను ఆయనకి.
how sweet. Yeah.
సో నా క్వశ్చన్ మర్చిపోయాను నేను మిమ్మల్ని చూసి అని. ఎప్పుడైనా మీకు డైలాగ్ మర్చిపోవడం జరిగిందా? మీకు జరిగిందా సెట్లో ఏ రోజైనా?
నాకు ఒక సీన్లో, బట్ it was because నేను అది సీన్లో I was living that shot honestly, అందుకే మర్ మర్చిపోయాను అది డైలాగ్.
Right right
but నేను కంటిన్యూ చేస్తాను. I didn't let it stop me and actually అది బాగుంది because నార్మల్గా when we talk ఒక బ్రేక్ ఉంది, we forget, we change, and that helped me in my performance actually. But I was very in the emotion and that is why I forgot the line.
right. So emotion అంటే కార్తిక్ సుబ్బరాజ్ ఆయనలో ఉన్న బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్ ఎమోషన్ హోల్డ్ చేయడం. You know commercial action, you know mass powerful films చెప్తూ కూడా he always hold emotions, you know amazing వేలో ఆయన హోల్డ్ చేస్తారు, అమేజింగ్ వేలో దాన్ని తీసుకొస్తూ ఉంటారు. ఇన్ this so ఆ ఎమోషన్ పోర్షన్ ఏ రేంజ్లో ఉంటుంది?
As any good film, ఒక మంచి ఫిల్మ్లో ఇమోషన్ లేదంటే అది ఇంట్రెస్ట్ పోతుంది.
Right
I feel the main thing is emotion. ఒక ఫైట్ చేయడానికి కూడా ఎందుకు ఫైట్ చేస్తున్నారు మీరు? ర్యాండమ్లీ ఒక ఫైట్ అది కనెక్ట్ అవు, if it doesn't connect with people, they will not enjoy it.
right Right.
So ఇందులో కూడా మీరు ఆల్రెడీ టూ టీజర్లో చూసారు, the main thing is the core of what the emotion and the love is. So it's definitely a very important part of this film.
Yeah, డెఫినెట్గా ఆయన ఇంత అందమైన అమ్మాయి కోసం పెళ్లి చేసుకోవడానికి గొడవలు మానేశారా లేదా, <laughs> వాళ్ళ నాన్న దగ్గర పని చేయడం?
First May <laughs> థియేటర్లో చూడండి ఇది.
డెఫినెట్గా. అండ్ ప్రతి రోల్ ఒక ఎక్స్పీరియన్స్ ఇస్తుంది కదా పూజ. మీరు you know big big films చేశారు, బిగ్ స్టార్స్ పక్కన చేశారు, and you are self like మీరే ఒక బిగ్ స్టార్. అండ్ ఈ సినిమా రెట్రో అనగానే ఫస్ట్ బ్రెయిన్లోకి వచ్చేది ఏంటి, మైండ్లోకి లైక్ you know ఒక మెమరీ ఆర్ ఎల్స్ ఒక ఎక్స్పీరియన్స్, ఇది తలుచుకోగానే వచ్చింది ఏంటి, అండ్ దీని నుంచి నేర్చుకున్నది ఏంటి అంటే ఏమంటారు? ఈ రోల్ ఇచ్చిన ఎక్స్పీరియన్స్ ఏంటి? Rukmini.
చాలా ఉన్నాయి, but also like sometimes we are spoiled, and it's it's important to learn to believe in magic of cinema.
Okay,
Um, we did one fifteen minute shot, and uh, అది నాకు చెప్పినప్పుడు నేను ఒక ఇది షాట్ వన్ టేక్లో చేస్తున్నారు, one take one టేక్లో.
fifteen minutes shot one టేక్లో. Oh okay, wow,
so అప్పుడు నేను చూసి నేను లైక్ I was thinking ఎలా అవుతుంది, లైక్ I don't think అది అవుతుంది, చాలా కాంప్లికేటెడ్ సీన్ ఉంది, like how will they do it? అది హౌలో నేను like I was thinking more about the how, and Karthik sir, Surya sir were believing that it can happen.
okay, lot of yeah,
And that's when I thought, if everyone is believing, why am I not believing?
okay,
Because we are so used to cut, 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 you know, we are sometimes spoiled.
correct.
And I think it's important to be children again and believe in the magic of cinema. So, adi experience నాకు చాలా నచ్చింది యాక్చువల్లీ.
ఒకప్పటి రోజుల్లో అంటే ఇది రెట్రో నైంటీస్ బ్యాక్డ్రాప్లో జరుగుతూ ఉంటుంది, బట్ ఒకప్పుడు ఎయిటీస్ సెవెంటీస్లో అప్పట్లో డిజిటల్ లేని టైంలో, రీల్ ఉన్న టైంలో ఒకే స్ట్రెచ్లో చేయాల్సి వచ్చేదంట బిగ్ బిగ్ షార్ట్స్ అంతా.
కరెక్ట్, యా.
సో అగైన్ దానికి ఇక్కడ
బట్ ఇప్పుడు నార్మల్ లేదు నాకు, like we're we're so used to shooting cut cut and but to be able to do that, and it was very very ఒక creative satisfaction you get you know with doing stuff like that.
అవును correct, okay okay. So ఎవరెవరు ఉన్నారు ఆ షాట్లో? You and along with Surya garu.
I don't want to say, <laughs> but yes, everyone said, everyone.
ఓ అందరూ ఉన్నారు. అయితే అది క్లైమాక్స్ సీనే అయి ఉంటుంది.
<laughs> But also uh, the technicians చాలా ఎఫర్ట్ చేశారు. ఒక సింగిల్ షాట్లో చేయడానికి it takes a lot of commitment from all departments to be able to do that, and hats off to the technicians.
Right,
అది ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత like we were all like clapping and so happy that we were able to capture that, and that is hats off to our D O P, our everybody in that scene.
yes, nowadays there is no.